హాయ్ అండి. ఈవేళ నేను మామిడి పళ్ళు కొందామని వెళ్ళాను మార్కెట్ యార్డ్ దగ్గరికి. కాకపోతే నేను మార్నింగ్ టైం ఉన్నంత ఇది రష్గా లేదు. మార్నింగ్ అయితే మాత్రం చాలా రకాల పళ్ళు ఉంటాయి, చాలా బోల్డ్ అంతమంది, ఇంకా ఎక్కడ చూసినా మామిడి పళ్ళు చెదిరిపోతాయి కళ్ళు అనమాట మనకి, అంత బాగుంటాయి అనమాట.
అక్కడ తీసేసుకున్నాం బయట.
సరే అయితే మేము వెళ్ళాము. ఒక వాళ్ళు చెప్పడం మాత్రం నాలుగు వందలు ఐదు వందలు అలా చెప్తున్నారండి. పాపం ఇవ్వడం మాత్రం రీజనబుల్గానే ఇస్తున్నారు. ప్లస్ ఏంటంటే మనం పథకాలు అలాంటివి ఇవ్వక్కర్లేదు, కానీ ఇలా లేని వాళ్ళ దగ్గర మనం పళ్ళు బేరమాడకుండా ఓ యాభై తగ్గించి కొనుక్కుంటే చాలండి. అయితే చూడండి ఎంత బాగున్నాయో పళ్ళు. వీళ్ళైతే మాత్రం పళ్ళు వాళ్ళకే అమ్ముతారటండి, హోల్సేల్గా, విడిగా అమ్మట, పాతికి ఇరవై అలా అమ్మట పరకాను. ప్లస్ మనం యువతల వాళ్ళ దగ్గర అయితే మాత్రం కొనుక్కున్నానండి. వాళ్ళు రీజనబుల్గానే చెప్పారు, పర్వాలేదు.
హ్మ్.
మనం కూడా చిన్న చిన్న హెల్ప్ చేద్దాం. ఈ పళ్ళు అయితే మాత్రం చాలా తీయగా ఉన్నాయండి, పంచదార కలిపి తింటే చాలా బాగున్నాయి టేస్ట్. ఏమేమి అమ్ముతాడని ఇతనే చెప్తున్నాడు, ఇన్ని రకాలు అమ్ముతారని చెప్పేసి.
మామిడి పళ్ళు ఏమేమి రకాలుంటాయండి?
బంగినపల్లి రసాలు, కొత్తపల్లి కొబ్బరి, పొన్నూరు మామిడి, సువర్ణరేఖ.
ఓకే. ఆ! అన్నీనండి?
ఒక్కో అదే బొల్లిపోలెం, కేశవరం, రాఘవపురం, కోరుకొండ, శ్రీరంగపట్నం.
హ్మ్. ఆ! ఏం చదువుతున్నారు?
ఇప్పుడు సెవెన్.
సెవెంతా? సెలవులిచ్చారా? ఓకే.
ఆడ ఎయిత్ నేను సెవెంత్.
ఆ?
ఆడ ఎయిత్ నేను సెవెంత్.
సా ఈవినింగ్ టైమ్ నీ బిజినెస్సా?
అన్నం తీయండి.
ఈ బిన్ ఈ బిజినెస్ సాయంత్రం ఫ్రమ్
సాయంత్రం కదా అన్నం తీయండి, నన్ను చూస్తున్నాడు.
ఓకే.
మామిడికాయలు ఉన్నాయండి మేడం గారు.
తీసుకుంటాలే ఎలాగమ్మా?
ఇదైతే రెండు యాభై అండి పడుతుంది, ఇదైతే నూట యాభై అండి.
ఓకే.
గుండూరు కొబ్బరి,
హ్మ్.
జేశ్వరికాయలు, బంగినపల్లి రసాలు అన్నీ దొరుకుతాయండి. మర్చిపోకుండా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్.
బండి ఒక చోట ఆపి బఠానీ చాట్ తినే లోపల ఎక్కడి నుంచి వచ్చిందో ఈ ఆవు తెలియదు కానండి, బుట్ట దగ్గరకు వచ్చి టకటకా నాలుగు పళ్ళు తీసుకుని తినేసిందండి. ఇంకా మా అబ్బాయి నేను పెడతానమ్మా అని చెప్పి ఇంకో రెండు పళ్ళు చేత్తోటి తన చేత్తో తను పెట్టుకుంటానని చెప్పేసి పెట్టాడు.
ఇటు పక్క పెట్టు, బండి మీద పడిపోతుంది.
మనం దేవుడికి నైవేద్యం పెట్టేది దారిలోనే నైవేద్యం అయిపోయింది దేవుడికి. మనసులో పెట్టాలని పూర్తిగా ఉందనుకోండి, ఏదో విధంగా భగవంతుడికి వెళ్ళిపోతుందండి ఆ రూపేణ. అలాంటివి మీరు కూడా చిన్న.